ఈ యొక్క డయాఫామ్ వాల్ మీరు ఒక్కసారి చూస్తే మొత్తం నాలుగు వందల నలభై ఆరు కోట్ల రూపాయలతో డయాఫామ్ వాల్ వన్ లో అప్పుడు కూడా ప్రాబ్లమ్స్ ఉంటాయి రెండు సీజన్లు పూర్తి చేశాం ఆ డయాఫామ్ వాల్ కాపాడవలసినటువంటి ప్రభుత్వం కాపాడకుండా ఇష్టానుసారంగా ప్రాజెక్ట్ యొక్క ఫేట్ తో ఆడుకొని ఇప్పుడు మొత్తం ఈ డ్యామేజ్ అయితే ఆ డ్యామేజ్ కూడా కనుగోవడానికి ఒక వన్ ఇయర్ పెట్టింది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా చాలా సార్లు చాలా స్పష్టంగా మీరు మార్చేద్దంటే వెన్నీ కరెస్పాండెన్స్ రేపేరు నేను మాట్లాడతాను ఇప్పుడు నేను డీటెయిల్స్ పోవడం లేదు గ్రాండ్గా కాన్సెప్ట్ ఫస్ట్ హైండ్ ఇన్ఫర్మేషన్ ఇక్కడికి వచ్చాను ఐ సీన్ ది ప్రాజెక్ట్ మామూలు వాళ్ళైతే అర్థం కాదు నేను ఒక వంద సార్లు ఈ ప్రాజెక్ట్ గురించి రివ్యూ చేసి ఉంటాను థర్టీ టైమ్స్ ఇక్కడికి వచ్చే ప్రాజెక్ట్ లో చూశాను అడుగు అడుగులో ఏ అన్ని నిర్ణయాలు నేను అన్నట్టు అర్థం చేసుకోగలిగాం ఈరోజు ఒక పక్కన డయాఫామ్ వాల్ త్రీ బిట్స్ లో పోతే ఇప్పుడు ఆల్టర్నేటివ్స్ ఏంటంటే న్యూనవేషాలు లెక్కేసే పరిస్థితికి వచ్చారు ఇందులో ఆ రెండు బిట్లు కానీ ఎక్కడికక్కడ ఒక ప్యానల్ డీ వాల్ డయాఫామ్ వాల్ ఆయిట్కి ఎక్కడ డ్యామేజ్ అయిందో దానికంటే ముందు ఒక ప్యానల్ గా పెట్టి దాన్ని కవర్ చేస్తే నాలుగు వందల నలభై ఏడు అవుతుంది మామూలుగా మనం ఖర్చు పెట్టింది నలభై నాలుగు వందల ఆరు కోట్లు ఇప్పుడు రిపేర్ చేయడానికి నాలుగు వందల ఏడు కోట్లు ఓకే మొత్తం కానీ అప్పటికి కూడా గ్యారంటీ లేదు ఈ టయా వాళ్ళు ఈ పేర్లగా నాలుగు వందల ఏడు కోట్లు ఖర్చు పెడితే మిగిలిన భాగం పర్ఫెక్ట్ గా ఉంది ఇంక ఇబ్బంది లేదు అనే పరిస్థితి లేదు మొత్తం డయాఫామ్ వాల్ పేదలగా కట్టాలంటే తొమ్మిది వందల తొంభై కోట్లు ఇది ఒక భాగం కాసర్ డ్యామ్ పైన కాసర్ డ్యామ్ ఉంది కిందల కాసర్ డ్యామ్ ఉంది ఐదు వందల యాభై కోట్ల రూపాయలతో పైన